అంత మేకప్ వేసుకుంటున్నావు, ఎక్కడికి వెళ్తున్నావేంటి?
నేను ఎక్కడికి వెళ్ళట్లేదండి, షార్ట్స్ రీల్స్ చేయడానికి తయారవుతున్నాను.
దానికోసం అంత తయారవడం ఎందుకు? యాప్లో ఫిల్టర్ ఉంటుంది కదా, వాడుకోవచ్చు కదా.
మా ఆడవాళ్ల గురించి మీకు తెలియదండి, మేము మేకప్ వేసుకొని ఫిల్టర్ వాడుకుంటాం. ఏంటి తొందరగా బండి స్టార్ట్ చేయండి, హాస్పిటల్కి వెళ్ళాలి.
హాస్పిటల్కి వెళ్ళాలా? ఏమైందే?
నా కళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చిందండి.
నీ కళ్ళకి ప్రాబ్లం వచ్చిందా? అసలు ఏమైందే?
నిద్రపోదామని కళ్ళు మూసుకుంటూ ఏం కనిపించట్లేదండి.
అమ్మా 500. అమ్మా ఈ 500తోని హోటల్కి వెళ్ళి బిర్యానీ తినేద్దాం.
దొరికిన డబ్బులతోని బిర్యానీ తినకూడదు బాబాయ్ గారు, పేదవాళ్ళకి వెయ్యాలి.
పేదవాళ్ళకి వేయాలని బ్యాగ్లో పెట్టించుకున్నావేటమ్మా?
నేను పేదదాన్నే బాబాయ్ గారు.